ఎంతమంది మీ ఇంట్లో పిల్లలు? ఎంతమంది మీ వాళ్ళు?
ఇద్దరు కొడుకులు, ఒక ఆడబిడ్డ సార్.
కొడుకులు ఎక్కడ ఉంటారు?
ఈడే ఉన్నారు సార్, మీ ఇదే ఊర్లోనే.
ఎవరు నీ కొడుకులు? ఎవరు?
సార్.
నువ్వు ఒక సన్న ఏ వద్దు, ఆ పని చేయకూడదు. నువ్వు పట్టుకుని నేను కూడా కాళ్ళు పట్టుకోవాల్సి వస్తుంది, కాళ్ళు ఇటు పట్టుకోవాల్సి వస్తుంది. నువ్వేనా కొడుకా? ఏ కాళ్ళు దండ పెట్టి మానేయాలి.
ఈ చిన్న కొడుకు ఈటికి రా, ఈటికి రా.
ఇట్రా, ఇవ్వకరా. నువ్వేం చేస్తావు?
మేము కూలి పని సార్.
కూలి పని సార్. మాకు భూమి లేదు సార్.
ఏం చదువుకున్నావు నువ్వు?
నేను చదవలేదు సార్.
నువ్వు
సార్, నేను ఎంఏ డిస్కంటిన్యూ బిఎడ్ సార్.
BEd చేసావు, ఎంఏ బిఎడ్ చేసావు.
అవును సార్. అవును సార్.
నీ భార్య కూడా టీచర్గా పనిచేస్తుంది.
అవును సార్, ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తాను సార్.
ఎక్కడ? ఇట్రా అమ్మా.
BSc DEd sir.
నువ్వు బీఎస్సీ బిఎడ్ చేసావా?
DEd sir, DEd sir.
BEd ఇక్కడ కూర్చో. నువ్వు టీచర్గా పనిచేస్తావు, ప్రైవేట్ స్కూల్లో చేస్తావమ్మా.
బాగా
నీ పిల్లలు ఇద్దరా?
అవును సార్.
ఎక్కడ వాళ్ళు ఇద్దరు? ఏ ఇట్రా. నువ్వు ఒక పాప, ఇంకొకరు.
నమస్కారం చేయండి.
నువ్వమ్మా ఏం చదువుతావు?
Fourth sentence.
ఎక్కడ నువ్వమ్మా?
Sixth class.
ఎక్కడ?
Sentence English medium.
Sentence English medium. మీ అమ్మ చదువుకుంది కాబట్టి నేను కూడా చదివిస్తుందా? మీ నాన్న కూడా చదివిస్తున్నా లేదా?
Sir.
ఇద్దరునా?
సరే సార్,
Thank you అమ్మా, thank you అమ్మా.
అంతా మీదనే సార్.
ఇప్పుడు నువ్వేం పని చేస్తావు?
సార్, నేను డైలీ వేజెస్ కింద వాటర్ వర్క్స్ దీంట్లో వర్క్ చేస్తున్నాను సార్. ఆర్డబ్ల్యూఎస్ దీంట్లోనే శ్రీరామ్ రెడ్డి డ్రింకింగ్ వాటర్ ఉంది సార్, దాంట్లో డైలీ వేజెస్ కింద వర్క్ చేస్తున్నాను సార్.
ఇప్పుడు నువ్వు టెక్నాలజీ ఏం నేర్చుకోలేదా?
లేదు సార్, IT technology ఏం నేర్చుకోలేదు సార్ నేను.
నువ్వమ్మా, నీకు కూడా టెక్నాలజీ నేర్చుకోవాలా?
మా మిస్సెస్
ఓన్లీ బిఎడ్ వర్క్ చేసి BEd చేసావు.
D.Ed sir.
ఎప్పుడు బియ్యం కొడుకు
నువ్వు ఏం చదువుకోవాలా?
సార్ లేదు సార్. నా కొడుకు ఫస్ట్ ఇయర్ సార్.
ఎక్కడ ఫస్ట్ ఇయర్?
ఇక్కడే గవర్నమెంట్
500 వచ్చినాయి సార్ 10thలో.
ఇట్రా. నీ భార్య వద్దు వద్దు వద్దమ్మా, నువ్వు కూడా చదువుకోలేదమ్మా.
బాగా
లేదు.
ఇట్రా ఇట్రా ఇట్రా, కాళ్ళు పెట్టుకో. ఏ చెవి.
చిన్నాడు సార్.
చిన్నాడు.
అయ్యా పెద్దడు సార్.
కూతురు ఏ ఊరికి, ఏ ఊర్లో ఇచ్చావు?
దొడ్డబడ సార్.
ఇక్కడే మడకశిర దగ్గర సార్.
నమస్కారం.
మడకశిర బెగారిపల్లి
ఎక్కడమ్మా నువ్వెక్కడా? వద్దు వద్దు వద్దులే.
ఇక్కడే సార్, బేగారిపల్లి, ఇప్పుడు దొడ్బళ్ళాపూర్ సార్.
మీ ఆయన ఏం చేస్తాడు? వద్దు వద్దే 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 వద్దే.
మగ్గాలు చేశారు, మగ్గాలు.
ఏమ్మా? మగ్గాలు, కూలి మగ్గాలు చేస్తాడు.
మగ్గాలు, కూలి మగ్గాలు
వలస కోసమని వెళ్ళారు దొడ్బళ్ళాపూర్.
సార్, పక్కన మడకశిరనే సార్ మున్సిపాలిటీనే, ఇక్కడ లేదు, దొడ్డబళ్లాపూర్ వలస వెళ్ళారు సార్.
పక్కన. ఇప్పుడు బాగా చదువుకున్నారా?
సార్.
ఎన్నో క్లాస్ నువ్వు?
Eighth class.
నువ్వమ్మా?
First year, intermediate first year.
Intermediate first year. Okay, good. అది చూశాను మీ ఫ్యామిలీ అంతా కూడా.
అంతా ఇది మీ దయ సార్.
నేను ఇంకా వీళ్ళు కూడా పైకి రావాలి కదా, ఈ పిల్లలు పైకి రావాలి.
అవును సార్. ఏమన్నా ఇది మా ఆదరించి బీద సార్.
పైకి ఇచ్చే బరువు లేదు.
ఇప్పుడేంటి ఏమన్నా సమస్యలు ఉన్నాయా నీకు ఇక్కడ?
నాకేం లేదు సార్. ఇప్పుడు నా కొడుకు నా ఇద్దరు చదువుకున్నారు, ఏం నిరుద్యోగులుగా పనిచేస్తాడు. ఏమన్నా వాళ్ళకి ఏదైనా ఒకటి కల్పించి.
చూద్దాం, నేను మాట్లాడతాను.
ఇంకోటి సార్, మా పిల్లోడు వ్యవసాయ కూలి పనికి పోతుంటాడు. ఆయనకి ఏదైనా లోను ఏదైనా ఇప్పుడు ఇచ్చి.
ఏం పని చేసుకోగలుగుతావు నువ్వు లోన్ ఇప్పిస్తే?
సార్ గొర్రెలు.
గొర్రెలు మేపుకుంటావా?
గొర్రెలు మేకలు సార్. అవును సార్.
ఇప్పుడు గొర్రెలు కూడా బయట తీసుకుపోయేదే లేకపోతే ఇక్కడ ఇండ్ల దగ్గర మేపెట్టి వచ్చినాయా?
అట్లయినా చేయొచ్చు సార్.
కాదు, ఇండ్ల దగ్గర మేపెట్టి వచ్చా లేదా? రాలేదా?
లేదు సార్, ఇక్కడ
ఈ ఊర్లో పెద్ద డైరీ డెవలప్ కాలేదు కదా, ఆవులు, పాడి ఆవులు
లేదు సార్, లేవు లేవు సార్. దిగుడు మాలకంతా పాలేసకపోతారు.
కింద గుండమాల వేరే ఈ గుండమాలని ఇక్కడ ఒక డైరీ ఉంది
దిగుబడి.
అక్కడ చేస్తారు, ఇక్కడ లేదు, మీ ఊరు లేదు, పక్కనమ్మా.
సార్. ఒక డైరీ ఇక్కడ పక్కనే సార్, 1 కిలోమీటర్.
ఒకసారి కలెక్టర్ రమ్మను.
సార్ మా మిస్సెస్ చేసేయండి సార్. నాకున్న ప్రాబ్లం మిస్సెస్కి ఏదైనా చేయండి సార్.
ఇది
మా మిస్సెస్కి చేయండి సార్.
ఇప్పుడు ఈ ఫ్యామిలీని ఒకసారి నువ్వు మాట్లాడి ఎట్లా ప్లాన్ చేస్తే ఆయన వైఫ్ హస్బెండ్ మనం పెన్షన్ ఇస్తున్నాం, వీళ్ళిద్దరూ చదువుకున్నారు, ఇతను చదువుకోలేదు, కూలి పని చేస్తారు.
వాళ్ళిద్దరు కూలి పని.
ఇక్కడ ఫ్యామిలీని ఈ 5-6 మంది యూనిట్ పిల్లలు చదువుకుంటున్నారు, పర్లేదు. ఏం చేస్తే ఈ ఫ్యామిలీ నెక్స్ట్ లెవెల్ తీసుకుపోతే ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయండి. Will do it. చేద్దాం. నేను మాట్లాడతానయా, ఏం చేయాలో చేస్తాను, నేను మాట్లాడతాను.
అవును సార్.
అదే రమ్మని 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 వచ్చేసి మనం
ఫోటో తీసుకో.
ఇట్రా
Family photo sir.
family అంతా
Sir family photo.
ఇట్రండి, ముందు ఫ్యామిలీ ఫోటో తీసుకోండి.
నిలబడి.
ఏంట్రా వచ్చి రా, అడు అడు కూర్చో కూర్చో.
అక్కడ చూడు, కూర్చో.
ఏంట్రామా? ఒకసారి అందరూ ఫోటో తీసుకుందరు.
Thank you so much.
అందరు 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 రండి, నేను నిలబడుకోండి. ఇటు రండి, ముందుకు రండి,
నువ్వురా తెలుసా, నువ్వురా
ముందుకు రండి, పిల్లలు ముందుకు రండి.
పిల్లలు దొరికారు.
దండలు వదిలేమ్మా, దండలు వదిలేమ్మా, దండ అందరూ ఫోటో తీసుకోండి ముందు.
చల్లాయిరా,
ఇట్రామా, దండలు వదిలే,
చల్లయి
ఇట్రామా,
చల్లాయి పుసుకోప, చల్లయి వేసు,
ఇట్రా, నువ్వు ముందుకు రండి, అందరూ కనపడేగా తీసుకోండి అందరూ.
చల్లాయి పుసుకోరా.
ఇట్రా అర్జుడు అందరూ. ఓకే అమ్మా,
Thank you so much.
ఈరోజు మొత్తం పండుగ చేసాం సార్ ఊరంతా.
మా
Bye sir.
Bye అమ్మా.